తొత్తులు పొత్తులు పెట్టుకునే వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి మీరు ఏ ఓట్ వేసినా ఈరోజు బీజేపీ పార్టీకి పోతుంది కదా ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు బీజేపీ పార్టీ ఒక్క ఎంపీ గెలవలేదు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ నాయకుల వల్ల గురాంగిరి చేస్తున్నారు కాబట్టి మొత్తం బీజేపీ పార్టీనే మన రాష్ట్రంలో రాజ్యం రాజ్యమేలుతుంది మళ్ళీ ఇదే కావాలా మాట మీద నిలబడే నాయకులు కావాలా రాజుశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన కావాలా లేకపోతే రాజు రెడ్డి గారి ఆశయాలంతో జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేకపోతే మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు గారు కావాలా ఎవరు కావాలన్నా మీకు ఓట్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఓట్లు వేసే సమయం వచ్చింది అందుకే చెప్తున్నాం ఆలోచన చేసి ఓటు వేయండి ఎంత ఇస్తామంటున్నారు ఓటుకు వైసీపీ ఎంత టీడీపీ ఎంత ఇస్తుందంట ఐదు వేలు ఐదు వేలు మూడు వేలా ఇద్దరు ఐదు వేలా వెరీ గుడ్ ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి అన్న మీ డబ్బులే మీ డబ్బులే మీ చేతుల్లో పెడుతున్నారు మంచిదే కానీ ఓటు మాత్రం ఎవరికి వేస్తున్నామని మీ ఆలోచన మీ మనస్సాక్షి చెప్పాలి ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ మీ చేతుల్లోకి వస్తుంది ఓటు అన్నది వృధా చేసుకుంటే మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు ఒకసారి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు ఏ ఒక్కరైనా ప్రత్యేక హోదా తెచ్చారా పోలవరం ప్రాజెక్టు హంద్రీనివాలంటే ప్రాజెక్టు కట్టారా రాజధాని తీసుకొచ్చారా ఒక్క మేలు కూడా చేయకపోతే ఇలాంటి వాళ్ళకు ఎందుకు ఓట్లు వేయాలి అని అడుగుతున్నాం ఆలోచన చేయండి ఆలోచన చేయండి ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధము మీ జీవితాలను మార్చే ఆయుధము ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది మళ్ళీ చెప్తున్నాం బిడ్డలకు ఉద్యోగాలు